హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంతకాలంగా మీ ముందుకు నేను మనుషుల వ్యక్తిత్వాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మనం ఒక సక్సెస్ఫుల్ వ్యక్తిత్వం అంటే అచీవర్స్ అంటాం కదా, అలా జీవితంలో సాధించిన వాళ్ళు, ఏదైనా గొప్ప స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు, ఎఫిషియెంట్ పర్సన్స్, అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు అనేది జస్ట్ సింపుల్గా మాట్లాడుకుందాం. వాళ్ళు ఎక్స్ట్రాడినరీ పనులు చేసి ఉండొచ్చు, ఎక్స్ట్రాడినరీ రికగ్నేషన్ వచ్చి ఉండొచ్చు, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఉండొచ్చు. అంటే దాని అర్థం వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పుట్టారు, ఎక్స్ట్రాడినరీగా పెరిగారని కాదండి. ఆర్డినరీ పీపులే, మనలాగే అందరం కూడా ఆర్డినరీగా అందరం ఒకలాగే ఉంటాం, ఒకలాగే పుడతాం, ఒకలాగే ఉంటాం. కానీ పెరిగే పద్ధతి, ఆలోచన విధానం, అలవాట్లు, తర్వాత వాళ్ళు చేసే స్నేహాలు, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ ఇస్తాయి. తెలివైన వాళ్ళు వాళ్ళకి ఏది కావాలి, ఏది నిజంగా అవసరం, ఏది మంచిది అనేది అర్థం చిన్నప్పటి నుంచి అర్థం చేసుకుంటూ పోతారు. అలాంటి వాళ్ళు అనవసరమైన విషయాల జోలికి వెళ్ళరు, అనవసరంగా మాట్లాడరు, తర్వాత అనవసరమైన చెడు స్నేహాలు చేయరు, అలవా అనవసరమైన అలవాట్లు చేసుకోరు. టైంకి, డబ్బుకి విలువ ఇస్తారు. ఎక్కడ ఒక నిమిషం కానీ ఒక రూపాయి కానీ వేస్ట్ చేసుకోరు. తర్వాత ప్రతిదానికి వాళ్ళకి ఒక ప్లాన్ ఉంటుంది, ప్రణాళికాబద్ధంగా వెళ్తారనమాట. ప్రణాళికాబద్ధంగా వెళ్ళే వాళ్ళే జీవితంలో సాధించగలుగుతారు. ప్రణాళిక వేసుకుంటారు, ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ లోపల నేను ఇది చేసుకోవాలి, ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ లోపల నేను ఇది సాధించాలి, ఇలా ప్రతిదానికి ఒక ప్లాన్ ప్రకారం వేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఎలా ఎదగాలి అనేది వాళ్ళకి చాలా క్లియర్గా, క్లారిటీగా ఉంటుంది. మైండ్ క్లారిటీగా, క్లియర్గా ఆలోచించుకొని పెట్టుకుంటారు. ఒకటి అలా ఆలోచించుకున్న దాన్ని ఎగ్జాక్ట్గా ఏది ఏమైనా తూచా తప్పకుండా ఫాలో అయ్యి దాన్ని ఆచరణలో పెట్టి అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ వెళ్తారు. అది చిన్న విషయమే కానీ పెద్ద విషయమే కానీ, ఇంట్లో ఫంక్షనే కానీ, ఆఫీస్లో వర్కే కానీ, చదువుకునేటప్పుడు చదువు, ఎగ్జామ్స్, సిలబస్ ఏదైనా కానీ ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం కరెక్ట్గా దాన్ని అమలు జరుపుతూ ఎక్కడా తూచా తప్పకుండా, it mind divert కాకుండా దాన్ని ఎగ్జాక్ట్గా అమలుపరుస్తూ వెళ్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు ప్రతిదీ అనుకున్నది అనుకున్నట్టు చేయగలుగుతారు, అనుకున్నది అనుకున్నట్టే మాట్లాడగలుగుతారు, అనుకున్నది అనుకున్నట్టే సాధించి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి వెళ్తూనే ఉంటారు. వాళ్ళకి వెనక్కి తిరిగి చూసుకోవడం అంటూ ఉండదండి. అందుకని అలాంటి క్వాలిటీస్ మనం డెవలప్ చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. అది ఫలానా వాళ్ళు చేశారు మనం చేయలేమన్నట్టు కాదండి, ప్రతి వాళ్ళు చేసుకోగలరు. కానీ ప్లాన్ చేసుకున్న దాన్ని అమలుపరిచి నిగ్రహించుకొని, మనోనిగ్రహం చాలా ఉండాలి. దానికి దీనికి దేనికి లొంగకూడదు. అది పర్సనల్ విషయాలు కానీ ఇంకా ఏదైనా కానీ బయట విషయాలు కానీ దేనికి లొంగకుండా మన లక్ష్యం ఏంటి, దానికి మనం వేసుకున్న ప్లాన్ ఏంటి, ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి, ఈరోజు చేయాల్సిన పని ఏంటి, ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు తప్పకుండా సాధిస్తారండి. జీవితంలో అనుకున్న లక్ష్యం సాధించగలిగే వాళ్ళు అలాగే ఉంటారు. పుట్టడం మామూలుగానే పుట్టినా వాళ్ళు అలా ఆలోచించుకుంటూ అలా ప్లాన్ చేసుకుంటూ పెరుగుతారు. అందుకని ముఖ్యంగా యువకులు, ఎదగాలనుకున్న వాళ్ళు, ఎదిగే వాళ్ళు ఈ రకంగా ముందుకు వెళ్తేనే జీవితంలో సక్సెస్ అనేది సాధ్యం. స్నేహం ఉండొచ్చు, స్నేహాలు ఉండొచ్చు, రిలేషన్స్ ఉండొచ్చు, ఇంకా రకరకాల ఉండొచ్చు. ఏదైనా కూడా మన లక్ష్యానికి అడ్డు కాకూడదు, మనం అనుకున్న దానికి అడ్డు రాకూడదు. మనం చేయాలనుకున్నది చేసి తీరాలి. సో ఇది యువత అలవాటు చేసుకుంటే అందరూ కూడా తప్పకుండా మంచి స్థానాల్లో నిలబడగలుగుతారు, జీవితంలో ఉన్నత స్థితికి ఎదగగలుగుతారు. ఇలాంటి వ్యక్తుల్ని అందరూ గౌరవిస్తారు. సో ఈరోజు అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం. అలాంటి వ్యక్తులుగా ఎదగాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాం. మరొకసారి మంచి విషయంతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు, ఉంటానండి. ధన్యవాదాలు. నమస్కారం.